సగ్గుబియ్యంతో చేసే రెసిపీస్ చాలా బాగుంటాయి, చాలా మంచిది కూడా మన ఆరోగ్యానికి. అందులో ఒకటి ఈ saggubiyyam ganji అండి. అసలు ఈ saggubiyyam ganji వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయా అని మీరు కూడా ఆశ్చర్యపోతారు. అవునండి, saggubiyyam ganji తాగడం వల్ల పిల్లలలో కాల్షియం అనేది సమృద్ధిగా ఉంటుంది. అలా పిల్లలలో వేడి ఉన్నా కొట్టేస్తుంది. చాలామంది పిల్లలు పెరుగు, మజ్జిగ ఇలా తాగకపోవడం వల్ల వాళ్ళ బాడీలో వేడి ఎక్కువైపోయి టాయిలెట్ రాలేదని ఏడుస్తూ ఉంటారు. అలాంటి సమస్య కూడా చాలా ఈజీగా పోతుంది. బాడీలో ఉన్న వేడి అనేది చాలా తొందరగా తగ్గిపోతుందండి మనం saggubiyyam ganji తీసుకోవడం వల్ల. ఇక మోషన్స్ అయినప్పుడు కూడా అసలు మోషన్స్ తగ్గవండి, ఒక్కొక్కసారి తగ్గకపోవడము, మోషన్స్కి ఎక్కువ అయ్యి పిల్లలలో నీరసం, పిల్లలే కాదండి పెద్దలైనా సరే అండి, పిల్లలు, ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు ఎవరికైనా బాగా పనిచేస్తుంది ఈ saggubiyyam ganji. ఇక మనము నీరసంగా ఉంది అని అనుకుంటే ఒక గ్లాస్ saggubiyyam ganji తాగండి, వెంటనే ఎనర్జీ వస్తుంది. అసలు చాలా మంచిది అసలు. ఇక అయితే saggubiyyam ganji ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేయండి. ఒక కప్పు సగ్గుబియ్యాన్ని వాష్ చేసుకొని 4 కప్స్ వాటర్ వేసేసుకొని ఒక 2 అవర్స్ నానబెట్టుకోండి. మనం డైరెక్ట్ స్టవ్ పైన ఉడికించిన ఉడికిపోతుంది, లేదంటే కుక్కర్లో పెట్టుకోండి. ఒక 2 విజిల్లు బాగా ఉడికిపోతాయి. వైట్గా ఉన్న సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్ అయిపోతాయి ఉడికిపోతే. వేసుకొనైనా తాగొచ్చు, లేదంటే బెల్లమైనా వేసుకోవచ్చండి. నేను పిల్లలు ఉప్పేస్తే తాగరని చెప్పేసి కొంచెం బెల్లం వేసాను, లేదంటే షుగర్ కూడా వేసుకోవచ్చండి. ఇవన్నీ ఎందుకు అనుకుంటే ఉట్టిగా అయినా తాగేయచ్చండి, చాలా మంచిదండి అస్సలు. నేనైతే మా పిల్లలకి 1 ఇయర్ ఏజ్ నుండి ఇస్తున్నానండి. పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారు. వాళ్ళకు కొంచెం వేడి అనిపించినా కూడా ఇలా saggubiyyam ganji చేసి ఇస్తాను, చాలా ఇష్టంగా తాగుతారు. చాలా మంచిది కూడా అండి. అసలు పిల్లలలో చాలా బాగా పనిచేస్తుంది, చాలా ప్రయోజనాలు కూడా ఉంటాయి. పోను పోను మోకాళ్ళ నొప్పుల సమస్యలు కూడా తగ్గుతూ వస్తాయండి ఈ saggubiyyam ganji తాగడం వల్ల. చాలా సింపుల్గా అయిపోతుంది కూడా రెసిపీ, ఎక్కువ టైం కూడా తీసుకోదండి. Thank you అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.